సోదర సోదరీమణులకు నమస్కారం అండి. డిసెంబర్ నెల మొదటి పక్షం పూర్తయిపోయింది, రెండవ పక్షం జరుగుతుంది. అంటే డిసెంబర్ ఆ నెలాఖరుకు, అలాగే సంవత్సరం ఇయర్ ఎండింగ్ రెండు వేల ఇరవై ఇరవై ఐదు ఇయర్ ఎండింగ్ వచ్చేసింది. త్వరలో కొత్త సంవత్సరం ప్రారంభం కాబోతుందండి. రైతు బజార్ కూరగాయల రేట్లు ఎట్లా ఉన్నాయో ఈరోజు మనం చెక్ చేద్దాం. అందరూ అడుగుతున్నారు, మీరు కనీసం వారానికి ఒకసారైనా ఒక వీడియో పెట్టండి, మాకు రేట్లు బాగున్నాయి, కూరగాయలు కూడా తాజా తాజాగా ఉంటాయి రైతు బజార్లో అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు మనం ఒక వీడియో చేస్తున్నాము తాజా కూరగాయల గురించి. ఎక్కడికక్కడ అంతా రైతులు తమ ఆకుకూరలు వారి వారి శాలల్లో పండించిన కూరగాయలను తీసుకొచ్చి ఇక్కడ మనకు తెలిసిందేగా వీడియో, ఈ దళారీలతో సంబంధం లేకుండా తీసుకొచ్చి అమ్ముతుంటారు. మన గత వీడియోలో చెప్పుకున్నట్టుగా ఎక్కడ కూడా నిలవ ఉన్న కూరగాయలు అయితే ఉండవు, మొత్తం తాజాగానే ఉంటాయి, నవనవలాడుతూ ఉంటాయి. ఇక్కడ వంకాయలు చూశారండి, అట్లాగే కాకరకాయలు, చిక్కుడుకాయలు, వంకాయలు కూడా రెండు రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ వంకాయలు నందివెలుగు ప్లస్ నారాకోడూరు రెండు చోట్ల బాగా ప్రసిద్ధి, బాగా పండుతాయి, పండిస్తారు రైతులు. అక్కడి నుంచే వస్తాయి ఎక్కువగా మనకి. ఏ కూరగాయ అయినా సరే పురుగు మందులు తక్కువ వాడుతున్నారు ఈ మధ్య. ఇక్కడైతే మనకి అన్నీ ఒకటే ఉంది కంప్లీట్గా అన్నీ ఎర్ర చిలకడ దుంపలు, బంగాళదుంపలు, క్యారెట్, అట్లాగే టమోటా. బాగా ఫ్లోటింగ్ కూడా ఉదయం పూట కాబట్టి ఎక్కువగానే ఉంటుంది. అయితే ఈ కూరగాయలు అనేవి చాలామంది తెలివిగా రెండు రోజులు ఒకసారి తీసుకెళ్తూ ఉంటారు, మనం తాజాగా తినవచ్చు అని చెప్పేసి. కొంతమంది అయితే బద్ధకంగా వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి తీసుకెళ్తుంటారు. తప్పేముందిలే కానీ ఎవరిష్టం వారిది, వారి వారి కుదరాలి, వాళ్ళకి టైమింగ్స్ కుదరాలి కదా. ఉద్యోగాలు, వ్యాపారాలు ఇట్లా రకరకాలుగా ఉంటారు, వారికైనా కుదరాలి కదా. అన్ని అన్ని కూరగాయలు ఆల్మోస్ట్ కంప్లీట్గా ఉన్నాయి.
అమ్మా ఇవి ఎంతమ్మా ఈ దోసకాయలు? దోసకాయలు బాగున్నాయండి. దోసకాయలు ఒకే సైజులోను రౌండ్గాను చక్కగా బాగా లేతగాను, అంత ముదురు ఏం కాదు, లేతగా ఉన్నాయి. అర కేజీ పదిహేను రూపాయలు, కేజీ ముప్పై రూపాయలు. ఆ దొండకాయలమ్మా నలభై.
దొండకాయలు నలభై ఎనిమిది ఎనిమిది కేజీ.
ఆ దొండకాయలు ఎప్పుడు తక్కువగా ఉంటాయి, కానీ కొంచెం ఎక్కువగా ఉంది ఈసారి.
సీజన్ అయిపోయిందని.
చిక్కుడు చిక్కుడుకాయలు ఎంత అన్నారు?
చిక్కుడుకాయలు ఇరవై ఐదు అర కేజీ.
అర కేజీ ఇరవై ఐదు, కేజీ యాభై రూపాయలు. చిక్కుడుకాయలు మనకు సీజనల్గా దొరుకుతాయి కాబట్టి ఎప్పుడూ ఉండవు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉండవు కాబట్టి కొంచెం రేట్ ఎక్కువగానే ఉంటుంది. అట్లాగే వంకాయలు కన్సూమర్స్ కూడా ఉదయం పూట వచ్చేసి కొనుక్కొని వెళ్తూ ఉంటారు మార్కెట్కి, రైతు బజార్కి. బయటకి ఇక్కడ చాలా తేడా ఉంటుంది కూరగాయల రేట్లు అయితే. బయట ఎక్కువ రేటు ఉంటుంది, అంత ఫ్రెష్నెస్ ఉండదు. మనకు కేవలం రైతు బజార్లో మాత్రమే తాజాగా ఉంటాయి. చూస్తున్నారుగా. సరేనమ్మా, అట్లాగే ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి కంప్లీట్గా. చూస్తున్నారుగా. సొరకాయలు చూసారా చక్కగా ఎంత చక్కగా పెట్టారు. కళకళలాడుతూ ఉందండి మార్కెట్ కొనుగోలుదారులతోటి. ఉదయం పూటగా సహజంగా రష్గానే ఉంటుంది మార్కెట్ అయితే ఖాళీగా లేదు రైతు బజారు. వస్తున్నారు, కొనుక్కుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మళ్ళీ కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు ఎవరికి వారు. ఆకుకూరలు, గోంగూర, కొండ గోంగూర, మామూలు గోంగూర, కొత్తిమీర, అలాగే కూర అరటి, సుక్కకూర, పాలకూర. నిమ్మకాయలు అయితే ప్యాకింగ్లో బాగున్నాయి.
మనం ఒకసారి మార్కెట్లో రేట్లు కూడా చూద్దాము. ఇక్కడ ఈరోజు రేట్లు చూద్దాం. మనకి టమాటా వచ్చేసి ఫార్టీ త్రీ నలభై మూడు రూపాయలు, వంకాయలు ఇరవై నాలుగు ముప్పై, కాకరకాయలు నలభై ఆరు, మిర్చి ముప్పై ఎనిమిది, బెండకాయ నలభై ఆరు, బీరకాయ యాభై, క్యాలీఫ్లవర్ ఇరవై ఎనిమిది, క్యాబేజీ ఇరవై రెండు, క్యారెట్ నలభై ఎనిమిది, బంగాళదుంప ఇరవై తొమ్మిది, గోరుచిక్కుడు నలభై నాలుగు, దోసకాయ ఇరవై రెండు, సొరకాయ ఇరవై రెండు, పొట్లకాయ. అలాగే కూరటికాయ పది రూపాయలు ఉందండి. బీట్రూట్ ముప్పై, కీరదోస నలభై నాలుగు, బీన్స్ తొంభై నాలుగు. ఇవి ఎప్పుడు కొంచెం ఎక్కువే చూపిస్తుంది. బీన్స్ ఒకటి, క్యాప్సికమ్ ఒకటి, అరవై రూపాయలు క్యాప్సికమ్. చిలకడ దుంపలు నలభై, చామదుంప ఇరవై రెండు. ఇక ఆకుకూరలు తోటకూర, పాలకూర అన్నీ సమాంతరంగా ఉన్నాయి పది రూపాయల లెక్కన. కంటెంట్ నచ్చితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.